హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజైతే అసలు MEESHO నుంచి తీసుకొచ్చిన చీరలు చూస్తే నిజంగా వావ్ సూపర్ అక్క అంటారు డెఫినెట్గా. అసలు 650 రేంజ్లో, ఎగ్జాక్ట్లీ 650 రేంజ్లో ఎంత మంచి కలర్ కాంబినేషన్ శారీస్ అంటే చాలా చాలా బాగున్నాయండి. నాకు ఇవన్నీ ఇన్స్టాక్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఎందుకంటే మీరు పర్చేస్ చేసుకోవాల్సిన శారీస్ అనమాట ఇవి. డెఫినెట్గా మీకు యూజ్ అయ్యే శారీస్ అనమాట. అండ్ ఇంకా అసలు ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఫస్ట్ నేను చూపించాలనుకున్న శారీ అసలు నాకు ఎంత బాగా నచ్చిందో తెలుసా. ఈ శారీ కలర్ వచ్చేసి మనకి రెడ్ కలర్ వచ్చింది కదా, మొత్తం జార్జెట్ లా ఉందన్నమాట. ఈ శారీ మొత్తం ఆల్ ఓవర్ మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చింది, దానిపైన ఇలా వచ్చింది. చాలా కొత్త కలెక్షన్ MEESHO నుంచి నేను చాలా లేటెస్ట్ గా కలెక్షన్ అనమాట. ఇది చూడండి, ఇది పళ్ళు పాటు అసలు ఏమన్నా ఉందా అండి, ఎంత గ్రేస్ గా కనిపిస్తుందో చూడండి. దీనికి వచ్చేసి టెజిల్ ప్యాటర్న్ ఇలా వచ్చింది. అండ్ ఇలాగా ఇంకా పళ్ళు మొత్తం చూస్తే ఇది, ఇంకా చీర వేసుకుంటే అసలు ఇంకా మాటలు లేవు అనుకోవడమే, అంత బాగుంది. చాలా క్లాసీగా ఉంది. నాకు ఈ శారీ చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఈజీగా కట్టేసుకోవచ్చు. శారీ డ్రాప్ చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా క్యారీ చేసేయచ్చు, కట్టుకోవచ్చు, క్యారీ చేయొచ్చు. అన్ని రకంగా, అన్ని పరంగా, బడ్జెట్ పరంగా, అన్ని పరంగా కూడా చాలా బాగుంది. సో మిస్ చేసుకోవద్దు. అండ్ చాలా మంది నా మాట విని మీరు చక్కగా హైప్ అనేది స్వైప్ హై పాయింట్స్ క్లిక్ చేస్తున్నారు. Thank you, thank you so much. మీరు అలా క్లిక్ చేయడం వల్ల మన ఛానల్ని యూట్యూబ్ ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది. మీరు వీడియో చూసాక కింద కామెంట్స్ ఉంటాయి కదా, ఆ కామెంట్స్ని పక్కకి స్వైప్ చేస్తే హైప్ అనే ఒక పాయింట్ ఉంటుంది. అక్కడ 130 పాయింట్స్ ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితేనే, ఈ వీడియో మీకు యూజ్ అయింది అనుకుంటేనే మీరు ఆ పాయింట్స్ని క్లిక్ చేయండి. మీరు ఎన్ని ఎక్కువ పాయింట్స్ వస్తే యూట్యూబ్ అనేది మన ఛానల్ని అంతమందికి రికమెండ్ చేస్తుంది. సో వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కదా. సో కష్టపడి మేము ఇలా సర్చ్ చేసి మీకోసం ఇలా మంచిగా తీసుకొస్తున్నాం కదా. మీకు నచ్చిన కంటెంట్ ఉంటే ఈ వీడియోనే కాదు, ఇంకా ఏ రెగ్యులర్గా మన కంటెంట్ వస్తూనే ఉంటుంది కదా. సో వాటిలో కూడా ఏది నచ్చినా కూడా మీరు దానికి హై పాయింట్స్ అనేది ఇవ్వచ్చు అనమాట. నచ్చిన వీడియోకి మీరు హైప్ ఇవ్వచ్చు, నచ్చకపోతే మనకి యూజ్ అవ్వలేదు అసలు అలాంటి కంటెంట్ మన ఛానల్లో ఉండదు. మీరందరికీ ఎప్పటికీ యూజ్ అయ్యే కంటెంట్ ఎప్పుడు పెడుతూ ఉంటాం. సో మీరు చూడండి, మీకు ఏది నచ్చితే దానికి మీరు పాయింట్స్ ఇస్తూ ఉండండి. మీరు ఇచ్చే పాయింట్స్, మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్ ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది. సో ఇలా అయితే వచ్చిందనమాట శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంది. బ్రైడ్స్ కూడా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ శారీ. నాకైతే ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగా నచ్చింది. ఫ్రంట్ అంతా చూస్తే ఇదేమి ప్రింట్ కాదు, మొత్తం వీవింగ్. నేను బ్యాక్ సైడ్ కూడా లుక్ చూపిస్తున్నా. ఇది శారీకి బ్యాక్ సైడ్ అనమాట. చూసారా, ఇలాగా బ్యాక్ సైడ్ చీర అయితే చాలా బాగుంది. అసలు జార్జెట్ లో ఇంత బాగా వస్తుంది అని అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయాల. నాకైతే ఫుల్లీ సాటిస్ఫైడ్, కంప్లీట్లీ సాటిస్ఫై అయ్యాను. చాలా చక్కగా ఉంది. డెఫినెట్ గా మీరు కూడా హ్యాపీగా ట్రై చేయొచ్చు. ఇది కట్టుకున్నా కూడా చాలా స్లిమ్గా అందంగా కనిపిస్తామండి, ఎలాంటి డౌట్ లేదు. ఓకేనా, ఇది మన ఫస్ట్ శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఈ శారీ చూపిస్తాను. ఇది వచ్చేసి మన మదర్స్ ఏజ్ వాళ్ళు బాగా వేసుకునేలాంటి శారీ అనమాట. సో ఈ రోజు నేను తీసుకొచ్చిన చీరలన్నీ మదర్స్ కోసమే, ఓన్లీ మదర్స్ కోసమేనండి. 100% చెప్తాను. ఎప్పుడు మన కోసం, మన టీనేజర్స్ మన కోసమే కదా తెచ్చుకుంటున్నాం శారీస్ వీడియోస్ చేస్తున్నాం. ఈ రోజు మన మదర్స్ కోసం అని చెప్పి చీరలు తెప్పించాను. చూడండి, ఇది వచ్చేసి డెజిల్ ప్యాటర్న్ అనమాట. చాలా బాగుంది శారీ. ఇది కూడా కలర్ కాంబినేషన్ చూడండి, మనం వేసుకున్నా కూడా ఇలా వస్తుంది. చక్కటి కలర్ కాంబినేషన్ అండ్ ప్యాటర్న్ కూడా మొత్తం అంతా వీవింగ్. మీరు బ్యాక్ సైడ్ చూడొచ్చు, ఇదిగోండి మొత్తం థ్రెడ్ వీవింగ్ చాలా బాగా వచ్చింది. ఇవి చాలా ఫ్రెష్గా ఇప్పుడే జస్ట్ లాంచ్ అయినాయి అని అయితే నేను చెప్పను. ఇటువంటి ప్యాటర్న్ మనం అంతా ముందు కూడా యూస్ చేసాం, బట్ మీషోలో ఇప్పుడు ఇవి మళ్ళీ కొత్తగా వస్తున్నాయి అనమాట. అది కూడా ప్రైస్ డ్రాప్ అయ్యి 600 650 రేంజ్లో వస్తున్నాయి ఈ శారీస్ అన్ని. సో మనకి బడ్జెట్లో ఉన్నాయి, అందరం ఎఫోర్డ్ చేసే రేంజ్లో ఉన్నాయి కాబట్టి నేను మళ్ళీ తీసుకొచ్చి చూపిస్తున్నాను అనమాట. బాగున్నాయి శారీస్ అయితే మాత్రం, అసలు ఎటువంటి ప్లెయిన్ పార్ట్ లేదు. చక్కగా బ్లౌజ్ కూడా అటాచ్డ్ వచ్చింది, చాలా చక్కగా ఉంది శారీ అయితే మాత్రం. డెఫినెట్గా ట్రై చేయండి. కింద కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది అండ్ ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ ఇది. హైలీ రికమెండ్ చేస్తాను, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుందండి. గ్రీన్ కలర్, రామా గ్రీన్ అంటాం కదా, ఆ కలర్ అనమాట. మదర్స్ కట్టుకుంటే చీరకే అందం వచ్చేస్తుంది, అంత బాగుంది. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి డార్క్ బ్లూకి లైట్ బ్లూ. ఇవన్నీ చూసారా ప్యాటర్న్స్ మీరు చూసినట్టయితే ఇంకా వాళ్ళకైతేనే బాగుంటాయి అన్నటువంటి ప్యాటర్న్స్ అనమాట. సో చూడండి, ఇది వచ్చేసి పళ్ళు పాట అనమాట. ఇది కొంచెం కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్ టైప్ వచ్చింది, ఓకేనా. ఇది వచ్చేసి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. సో పళ్ళుకి కింద ప్యాటర్న్ కూడా ఇలా వచ్చింది. చీర వేసుకుంటే మీద ఇది కూడా ఇదైతే మెత్తగా ఉంది, ఇక్కడ స్టిఫ్నెస్ అలా ఏం లేదు. చీర వేసుకుంటే మెత్తగా ఉంది. చెప్పాను కదా, మదర్ సైజ్ వాళ్ళైతే కట్టుకుంటే అసలు ఆ చీరకి అందమే అలా సెట్ అయిపోతారు అనమాట. చాలా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్ శారీ, చాలా నైస్గా ఉంది. ఎవరైనా ట్రై చేయాలంటే డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఈ చీర కూడా చాలా నైస్గా ఉంది, మెత్తగా ఉంటుంది, కట్టుకున్న వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఫీల్ అవ్వరు, కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ చెప్పాను, చీరకి ఎలాంటి ప్లెయిన్ పార్ట్ ఇవ్వట్ల, విత్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్, బ్లౌజ్ కూడా చక్కగా వచ్చింది అనమాట. కింద ప్యాటర్న్ ఇలా కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా ఇలా వచ్చింది. సో క్యూట్ అండి, చాలా చక్కగా ఉంది, మంచి ప్యాటర్న్తో వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా వచ్చింది. వీటన్నిటిలో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన కలర్ మీరు ట్రై చేయొచ్చు అనమాట. చీర అయితే చాలా ముద్దుగా ఉంది. మనం ప్లేట్స్ పెట్టుకున్న అంటే స్టెప్స్ పెట్టిన దగ్గర కూడా మనకి ఎలాంటి ఇబ్బంది రాదు, ఈజీగా కట్టేసుకోవచ్చు అనమాట. ఓకేనా. ఇది మన నెక్స్ట్ శారీ, బ్యూటిఫుల్ శారీ, డెఫినెట్గా ట్రై చేయండి ఇదైతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి అసలు ఈ చీర ఎందుకు చూపించలేదు నేను, అసలు ఈ చీర చూడాలి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఈ అందమైన చీర మీరు డెఫినెట్గా చూడాలి, పర్చేస్ కూడా చేసుకోవాలి, అంత బాగుంది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ అందమైన చీర అంటే ఇదేనండి. అసలు ఇది పైతానీ శారీ మనకి 600 650 రేంజ్లో వచ్చిందంటే అసలు ఎందుకు ఆగుతాం మనం. సో చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. రామా గ్రీన్ కలర్లో వచ్చింది బ్లౌజ్. కలర్ అయితే చాలా బాగుంది, విత్ షైన్. మీకు అక్కడ కెమెరాలో ఇంకా లైట్ కనబడుతుంది, బయట అయితే రియల్ కలర్ అయితే అదిరిపోయింది అనమాట. కింద ప్యాటర్న్ ఇట్లా పైతాని ప్యాటర్న్ వచ్చి అసలు రియల్ కలర్ అయితే చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చేసి పళ్ళు చూసారా, రిచ్ పళ్ళు, గ్రాండ్గా చక్కగా రిచ్గా వచ్చింది. అండ్ పళ్ళుకి కింద ప్యాటర్న్ కూడా ఇలా మంచి కలర్ కాంబినేషన్తో వచ్చిందనమాట. ఇంకా చీర వేసుకుంటే ఇలాగా చూడండి, చీర వేసుకుంటే అసలు ఇక్కడ అసలు లేని అందం కూడా వచ్చేస్తుంది మనకి, అంత బాగుంది చీర వల్ల. ఎంత బాగుంది చూడండి కలర్ కాంబినేషన్. ఇది మన మదర్స్ కనే చెప్పను, ఇది మనం కూడా యూస్ చేయొచ్చు, మదర్స్ అయినా యూస్ చేయొచ్చు. చాలా బాగుందమ్మా ఈ సారీ అయితే. ఎవరైనా మదర్స్ చూసినట్టయితే మీరు ట్రై చేయాలంటే 100% రికమెండ్ చేస్తాను, తప్పకుండా ట్రై చేయండి. విత్ పైతాన్, ఇప్పుడు ఎక్కడ చూసినా పైతానీ ప్యాటర్న్ ఫుల్ ట్రెండ్ నడుస్తుంది. అది కూడా మనకి 650 రేంజ్లో వచ్చింది. పైతానీ అంటే అసలు 200% వర్త్ it. Fabric quality కూడా మెత్తగా నైస్గా ఉందండి, చాలా బాగుంది. ఇంకా చీర మొత్తం మనకి ఆల్ ఓవర్ ఈ వీవింగ్ అనేది వచ్చింది. శారీ మొత్తం చూస్తే మనకి ఇదేనండి, ఎక్కడ ప్యాటర్న్ తగ్గి అలా ఏమి లేదు, చక్కగా వచ్చింది. అండ్ ఇక్కడైతే ప్యాటర్న్ ఇవ్వలే, అలానే ఇది ప్లెయిన్ పార్ట్ కాదు, మనం జస్ట్ ఇక్కడ పెట్టుకుంటే కట్టు చెంగుకి ఒక రౌండ్ తిప్పేపాటికి ఇది సరిపోతుంది. చీర అయితే చాలా బాగుంది, చాలా నైస్గా ఉంది. సో మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్ అండ్ మదర్స్ అమ్మలు కూడా చాలా బాగుంది, చాలా చక్కగా వచ్చింది, తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా సూపర్ అంటే సూపర్ కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అద్భుతంగా ఉంది. హైలీ 100% హైలీ రికమెండ్ చేస్తా, చాలా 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 బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? ఇది మన నెక్స్ట్ శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ గ్రీన్ కలర్ చూపిస్తా. ఫస్ట్ చూపి ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ అనమాట. అంటే అదే జార్జెట్ ఫ్యాబ్రిక్ తో అలానే వచ్చింది ఈ శారీ కూడా. మీరు ఇక్కడ చీర చూసినట్టయితే మనకి ఇదిగోండి ఇలా వచ్చింది. శారీ చూసినట్టయితే మనకి ఇది పళ్ళు పాట అనమాట. శారీకి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది, టెజిల్ ప్యాటర్న్ వచ్చి ఇలా వచ్చింది. సో పళ్ళు టెజిల్ అంతా కూడా చాలా నైస్గా ఉంది. ఇంకా చీర వేసుకుంటే ఇక్కడ చూడొచ్చు మీరు, ఇలాగా శారీ అనేది వేసుకుంటే మనకి ఇలా వస్తుంది. ఎంత బాగుందో ఈ కలర్ అసలు కదా, నిజంగా చాలా నైస్గా అనిపించింది కలర్. గ్రీన్ అమ్మ, గ్రీన్ అని రీల్ ట్రెండ్ అవుతుంది కదా, సో అలానే ఉంది నిజంగా, చాలా బాగుంది. Nice green colour, leaf green colour అంటాం కదా అలాగా. చూడడం కన్నా మనం ఇట్లా మీద వేసుకుంటే ఇంకా బాగా అనిపించింది నాకు, నిజంగా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. డెఫినెట్గా ట్రై చేయండి. ఇందులో రెడ్ చూపించాను అండ్ ఇది ఒక కలర్ అనమాట. ఈ ప్యాటర్న్ బాగుంది అండ్ ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా ఉంది, నైస్గా అనిపిస్తుంది. ఇంకా చీర మొత్తం ఆల్ ఓవర్ మనకి ఇదే, ఎక్కడ ప్లెయిన్ పార్ట్ ఇయ్యలేదండి. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చేసారు, మనకి రన్నింగ్ ఇచ్చారు, ఫ్రంట్ కూడా ఇవ్వలేదు, దీనికి బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చేసారు. ఇది కూడా ఒక రకంగా బెస్ట్ అసలు. మన దగ్గర ఉన్న బ్లౌజ్ వేర్ చేసుకోవచ్చు, ఇది పెట్టుకోవచ్చు, ఎక్కువ ప్లేట్స్ స్టెప్స్ వస్తే, లేదనుకుంటే మీరు ఈ బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు, మీ ఇష్టం, మీకు ఎలా కావాలన్నా అలాగా. 650 రేంజ్లో శారీస్ డెఫినెట్గా మనలో ప్రతి ఒక్కరు ఎఫోర్డ్ చేసే రేంజ్లో చీరలు, అది కూడా మంచి చీరలు చూపిస్తున్నాం. సో ట్రై చేయండి తప్పకుండా. అండ్ ఇంకా లాస్ట్ ఇది రెడ్ కలర్. ఫస్ట్ చూపించిన రెడ్ కలర్ ప్యాటర్న్ వేరు, ఇది వేరు అనమాట. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు పాటు, శారీకి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది, బాగుంది, చాలా నైస్గా ఉంది. పళ్ళు కూడా మంచి కలర్ కాంబినేషన్ ప్యాటర్న్తో పళ్ళు వచ్చింది. అండ్ ఇంకా చీర వేసుకుంటే ఇక్కడ చూసారా, ఇది కూడా బాగుంది మెత్తగా శారీ. కాకపోతే ఫస్ట్ చూపించిన శారీ అంత మెత్తగా కాదు, కొంచెం దానికన్నా కొంచెం లిటిల్ బిట్ అది ఇంకా కొంచెం మెత్తగా ఉంది దీనికన్నా. బట్ ఈ చీర కూడా చాలా బాగుంది చూడండి. ఇలా వేసుకున్నా కూడా గ్రేస్ ఎక్కడైనా రెడ్ అలాగా కనబడిపోతామండి, అంత బాగుంటుంది అనమాట. రెడ్ కలర్ చాలా చక్కగా ఉంది. ఇది కూడా లెహంగాస్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు పిల్లలకి, లంగా జాకెట్లు అలాగా మీ ఇష్టం, మీకు నచ్చితే అలా ట్రై చేయండి. ఇవన్నీ లేటెస్ట్గా వస్తున్న శారీస్ మీషోలో, సో మీకు యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి వెళ్ళే ముందు హై పాయింట్స్ కూడా ఇవ్వండి, మీరు ఇచ్చే పాయింట్స్ చాలా యూస్ఫుల్ అవుతాయి. అండ్ ఇక్కడ చూసినట్టయితే ఇలా ఉంటుందన్నమాట, చాలా బాగుందండి, చక్కగా ఉంది కలర్ కాంబినేషన్ అంతా కూడా. సో నచ్చితే ట్రై చేయండి. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ కూడా మనకి ఫినిషింగ్ అయితే ఇలా వచ్చింది. సో ఇదన్నమాట చీరలు. అసలు ఇవేం కట్టుకొని కూడా చూపించక్కర్లేదు, అన్నీ కూడా సూపర్ ఎక్సలెంట్గా వచ్చాయన్నమాట. సో మీరు ఆలోచించుకోండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్, కలర్స్, మంచి కలర్స్ చూపించాను. వీటిలో మీకు ఏ కలర్ కావాలి, ఎటువంటి టైప్ ఆఫ్ శారీ కావాలి అనేది సెలెక్ట్ చేసుకోవాల్సింది మీరే తప్పకుండా. సో లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, సపరేట్గా కూడా ఇస్తాను, చెక్ చేయండి. నచ్చితే లైక్ చేసి హై పాయింట్స్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.